ఆంధ్రప్రదేశ్ ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నేతాజీ పైలట్ స్కూల్, విజయ మహల్ గేట్ సమీపంలో నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం, ఎటువంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ నిబంధనను వ్యతిరేకిస్తూ నెల్లూరులో కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాయి అని కొన్ని అంశాల గురించి విలేకరుల సమావేశంలో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు రాష్ట్ర senior vice president Netaji Subbareddy, Sridhar, Andhra Pradesh aided private పాఠశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ సభ్యులు, స్కూల్ నిర్వాహకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నైంటీ ఫైవ్ ఇరవై, అట్లా మొత్తం తొంభై ఐదు శాతం పైనే ప్రైవేటు పాఠశాలన్నీ కూడా మంచి అత్యున్నతమైనటువంటి ఫలితాలు సాధించాయి. ఫైవ్ నైంటీ అబోలో సుమారుగా జిల్లా మొత్తంలో నూట యాభై మంది వచ్చారని ఈ సందర్భంగా గర్వంగా తెలియజేస్తున్నాను. పూర్తిగా మారాయి, కొత్త పుస్తకాలు వచ్చాయి. సో నూతన సిలబస్కి ఎవరైతే ఈ సిలబస్ను తయారు చేసిన ఎస్సీఈఆర్టీ ఉపాధ్యాయులు, పాఠ్యాంశాలు ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు, వాళ్ళని స్టేట్ రిసోర్స్ పర్సన్స్ అంటారు. వాళ్ళని పిలిపించి మా ఉపాధ్యాయులకి రేపు సిల్వర్ ఓక్ స్కూల్లో జూన్ ఏడో తారీఖున మేము శిక్షణా తరగతులు కూడా ఇస్తున్నాం.
నా పేరు నేతాజీ సుబ్బారెడ్డి, అపుస్మా రాష్ట్ర సీనియర్ అధ్యక్షుడిని. అపుస్మా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ప్రైవేట్ మేనేజ్మెంట్ అసోసియేషన్. ఇది ప్రైవేట్ స్కూల్లో బలమైన అసోసియేషన్. ఈ సందర్భంగా దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మనకు కాన్స్టిట్యూషన్ ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అపుస్మా స్ట్రాంగ్గా అసోసియేషన్ ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లాగా అన్ని జిల్లాలో కూడా. ఈ సందర్భంగానే గతంలో లేని విధంగా ఈ టీచర్స్ ఎమ్మెల్సీలు దాదాపు ముగ్గురిని అపుస్మా తరపునే మేము నిలబెట్టేసి ముగ్గురిని కూడా గెలిపించడం జరిగింది. అందులో పశ్చిమ రాయలసీమ నుంచి రామచంద్ర రెడ్డి గారు గెలిచారు, మేము అందరికీ తెలిసిందే. తూర్పు రాయలసీమ నుంచి చంద్రశేఖర్ రెడ్డి గారు. రాష్ట్రంలో రాష్ట్రాన్ని కబలిస్తున్నాయి. మరి ఒక స్కూల్ అన్న తర్వాత అది చాలా సున్నితమైన సిస్టమ్, అది ఎడ్యుకేషన్. పిల్లలకు ఎవరైతే స్కూల్ మెయింటైన్ చేస్తున్నారో ఆ యజమాని పిల్లలకు అందుబాటులో ఉండాలి, తల్లిదండ్రులకు అందుబాటులో ఉండాలి, టీచర్లకు అందుబాటులో ఉండాలి. ఈ నిత్యం వచ్చే సమస్యలు కానీ, లేదా వాళ్ళకు వచ్చే చర్చ చర్చలు కానీ, లేదా వాళ్ళ మీద మాట్లాడే మాటలు కానీ ఈ మేనేజ్మెంట్ అక్కడ కూర్చొని చేస్తేనే అది ఒక స్కూల్గా భావించవచ్చు. అలా కాకుండా ఒక ఫ్యాక్టరీల మాదిరి, ఒక పుట్టగొడుగుల కోళ్ళఫారాల మాదిరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కూడా చెప్తున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాల్సింది, మీరు ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రత్యక్షంగా మీకు పోతానే మీతో మాట్లాడడానికి ఆ కరస్పాండెంట్ ఉండాలి. తర్వాత అందులో ఆ యజమాని అక్కడ ఉంటేనే మీకు అన్ని విషయాలు చెప్తారు.
ఇప్పుడు మనం రిజల్ట్ చెప్పారు మా శ్రీధర్ గారు. ఇప్పుడు మీరు ఆ నేను సోకాళ్ళు నేను ఏదో స్కూల్ చెప్పానో ఆ స్కూళ్ళకి వెళ్ళి చూడండి, five ninety eight five ninety eight అని నెల్లూరులో ఉన్న ఇరవై స్కూల్ దగ్గర బోర్డు పెట్టారు. ఈ ఫైవ్ నైంటీ ఎయిట్ అనేది ఇక్కడ వచ్చినాయి కాదు, ఏ విశాఖపట్నంలోనో ఏ హైదరాబాద్లోనో లేకపోతే ఇంకెక్కడెక్కడో ఏదో అంతమంది లక్షల మంది టెన్త్ క్లాస్ ఉంటే వేల మంది కాకుండా వాళ్ళలో వచ్చిన రిజల్ట్ పట్టుకొచ్చి ఇక్కడ ఆ బోర్డు చూపించి ఆ స్కూల్లో వచ్చినట్టుగా పేరెంట్స్ని చీట్ చేస్తూ మోసం చేస్తూ అడ్మిషన్ చేసుకొని ఈ విధంగా చేస్తున్నారు. ఈ నెంబర్ ఆఫ్ కావాలంటే దానికి అన్ని హంగులు ఉండాలి, గ్రౌండ్ ఉండాలి, బిల్డింగ్ ఉండాలి, ఫైర్ ఉండాలి, స్టాండర్డ్ సర్టిఫికేట్, ఎవ్రీథింగ్ ఉండాలి. ఇప్పుడు ఇచ్చిన నా మూడు నాలుగు పర్మిషన్లు అలాంటి ఏమీ లేవు. ఏమి లేకుండా డబ్బులు తీసుకుని ఇష్టానుసారంగా వాళ్ళకి ఏంటంటే కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు కాబట్టి లక్షల రూపాయలు ఇస్తారు. అవి తీసుకొని డిఓలు కానీ ఆర్టీలు కానీ వాళ్ళకు తొత్తులయ్యి ఎన్ని చెప్పినా కూడా పర్మిషన్ ఇస్తున్నారు.
ప్రెసిడెంట్ అపుస్మా సాక్షి. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి కారణం మా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి సారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు శ్రీధర్ సారు మీకు చెప్పారు. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్పొరేటిజం పైన, కార్పొరేట్ సంస్థలు యొక్క ఆగడాల పైన మేము పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాటంలో భాగంగా మీ పత్రికా ప్రకటన కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే మా అపుస్మా స్కూల్ అన్నీ కూడా బడ్జెట్ స్కూళ్ళు, ఆల్మోస్ట్ అన్ని స్కూళ్ళు కూడా అన్ఎంప్లాయీస్ పెట్టుకున్నటువంటి స్కూళ్ళు. చాలా కష్టపడి తమ దగ్గర ఉన్నటువంటి అన్ని వనరుల్ని వనకూర్చి సమకూర్చి స్కూళ్ళని పెట్టి పిల్లలకి తల్లిదండ్రుల స్థాయిలో నిలబడి వాళ్ళకి విద్యను అందిస్తూ వస్తున్నటువంటి సంస్థలు ఇవన్నీ కూడా. ఇలాంటి ప్రైవేట్ సంస్థల్లో మీకు కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత అనేకం కనుమరుగవుతూ వస్తున్నాయి. అలాంటి వాటిని పోటీ పడుతూ నాణ్యమైనటువంటి విద్యను అందిస్తూ నెల్లూరులో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ఈరోజు మీకు ఇప్పుడే చెప్పారు, అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఒకేసారి ఐదు బ్రాంచీల్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరులో ప్రారంభించడం అనేది చాలా గర్హనీయం. స్కూళ్ళ కన్నా ఎక్కువ విద్యార్థులు ఉన్నప్పుడు ఇవ్వాలి. ఇలా ప్రభుత్వం అనేక నిబంధనలు పెట్టుకుంటూ వచ్చింది. అలాగే అనారోగ్యకరమైనటువంటి పోటీని సృష్టించినప్పుడు కూడా అనుమతులు ఇవ్వకూడదు. పత్రికాముఖంగా తల్లిదండ్రులందరికీ కూడా తెలియచేయడం కోసం ఈరోజు మేము ముందుకు వచ్చామని చెప్తున్నాం. మైపాడు రోడ్లో నారాయణ రెడ్డిపేట ఒకటో బ్రాంచి, రెండో బ్రాంచి పార్థసారథి నగర్ ముత్తుకూరు రోడ్డు, మూడో బ్రాంచి మినర్వా హోటల్ పక్కన పాలిటెక్నిక్ కళాశాల దగ్గర మూడో బ్రాంచి, నాలుగో బ్రాంచి నల్లక్ష్మీపురంలో ముత్తుకూరులో రోడ్లో వీబీఆర్ స్కూలు అనుకునే పక్కనే, ఇక్కడేమో సిల్వర్ ఓక్ స్కూల్ అనుకుని అక్కడ వీబీఆర్ స్కూల్ అనుకుని ఇట్లా ప్రతి పక్క పక్కన ఏదో ఒక స్కూల్ ఉన్నట్టు, అంటే ఎక్కువ స్ట్రెంత్ ఎక్కడ ఉన్నారో ఎక్కువ జనాభా ఎక్కడ ఉన్నారో ఆ స్కూల్ పక్కనే. అలాగే పొదలకు రోడ్లో వాటర్ ట్యాంక్ డౌన్లో ఇలా ఐదు బ్రాంచీలను ఒకేసారి వాళ్ళు ప్రారంభిస్తున్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.